పవన్ కళ్యాణ్ గారి భార్య గుండు దుమారం. సిగ్గు శరము చీము నెత్తురు ఉంటే ఇలాంటి విషయాల్లో విమర్శించకూడదు. ఎందుకు అలా పిసుక్కోవటం? ఆవిడ డిక్లరేషన్ ఫామ్ ఇచ్చి గుడిలోకి వెళ్ళి, ఒక రష్యన్ లేడీ క్రిస్టియన్ అయ్యిండి డిక్లరేషన్ ఫామ్ ఇచ్చి మంచి బట్టలు వేసుకొని కనీసం స్లీవ్లెస్ కూడా లేకుండా, I like her, I respect Anna Lezhneva గారు. పవన్ కళ్యాణ్ సంగతి పక్కన పెడదాం, పవన్ కళ్యాణ్ని విమర్శించుకుందాం, ఏమైనా చేసుకుందాం నచ్చని విషయాల్లో. ఆవిడ ఒక లేడీ, రష్యన్ లేడీ అయ్యుండి ఆవిడకి అవసరమా? ఎందుకు వచ్చింది? హిందూ మతాన్ని గౌరవించింది, హిందూ దేవతల్ని గౌరవించింది, ఆవిడికి నచ్చింది, ప్రసాదం తీసుకుంది, లడ్డు తీసుకుంది, ప్రసాదం తినింది, గుండు చేయించుకుంది, క్యాప్ లేకుండా తిరిగింది, సిగ్గు విడిచి మొహమాటాన్ని పక్కన పెట్టి దైవభక్తితో తిరిగింది. దీన్ని ఎలా విమర్శిస్తున్నారంటే క్రిస్టియన్ని లోపలికి ఎందుకు రానిచ్చారు? పవన్ కళ్యాణ్ ఏ రోజు గుండు చేయించుకోలేదు కదా. అంటే ఇప్పుడు అన్నా లెజనోవా తిరుపతికి వచ్చి గుండు చేయించుకుంది కాబట్టి, రష్యన్ లేడీ కాబట్టి పవన్ కళ్యాణ్ గారు రష్యాకి వెళ్ళి అక్కడ చర్చిలో ప్రార్థనలు చేస్తారా? ఏమైనా సిగ్గుచరం ఉందా? ఇలా విమర్శించుకోవచ్చా? తన కొడుకు ఆరోగ్యం బాగున్నందుకు, ప్రాణాపాయం నుంచి తప్పించుకొని ఆరోగ్యంగా ఉంటున్నందుకు కృతజ్ఞతగా ఆవిడ తిరుపతికి వచ్చింది. ఆవిడకి వాళ్లకు లేని డబ్బా చెప్పండి? వాళ్ళు ట్రీట్మెంట్లు చేపించుకోలేరా? తిరుపతి లాంటి గుడి కావాలంటే పవన్ కళ్యాణ్ కట్టించగలడు. పవన్ కళ్యాణ్ కంటే ఎక్కువ ఆస్తులు, ఎక్కువ డబ్బులు అన్నా లెజనోవా గారి దగ్గర ఉన్నాయి. వాళ్ళు తినని తిండియా, వాళ్ళు కట్టుకొని బట్టల, అన్నా లెజనోవా గారు వేసుకుని డ్రెస్సుల, ఆవిడ తిరగని కార్ల? ఎందుకంత పద్ధతిగా చీర కట్టుకొని, కనీసం పంజాబీ డ్రెస్ కాదు, చుడిదారి కాదు, టాప్ కాదు, చీర కట్టుకొని వచ్చింది మహాతల్లి. నిజంగా చెప్పాలంటే ఈ రోజుల్లో ఒక సెలబ్రిటీని పెళ్లి చేసుకున్న తర్వాత ఆ సెలబ్రిటీ భార్యలు ఎలా ఉన్నారో తెలుసా మీకు? ఎలా ప్రవర్తిస్తున్నారో తెలుసా? ఏ మా ఆయన ఎవరో తెలుసా అని బిల్డప్ ఇస్తారు. ఎందుకు వచ్చింది? హిందూ మతాన్ని, హిందూ దేవుళ్ళని కించపరిచేలాగా వేరే వాళ్ళు ఎవరు చేయనక్కర్లేదు. ఇలా అపోజిషన్ల వాళ్ళే చేస్తున్నారు. వాళ్ళ అబ్బాయికి బాగుంది, ఆవిడ కృతజ్ఞతగా గుడికొచ్చింది, మంచిగా బట్టలు వేయించుకుంది, గుండు చేయించుకుంది, తలనీలాలు అర్పించింది, కొన్ని లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చింది. దీన్ని గొప్పగా చెప్పుకోవాలి తప్ప విమర్శలుగా చెప్పుకోకూడదు. ఇది సిగ్గుచేటు. ఇది నా అభిప్రాయం. Thank you.